అందరికీ నమస్కారం, నేను మీ హర్ష శ్రీరామ్ అంతర్వేది. ప్రజెంట్ వచ్చి నేను east Godavari district sankaraguptam అనే విలేజ్లో ఉన్నానండి. ఈ sankaraguptam అనే గ్రామంలో బీచ్ రోడ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే బీచ్కి అటువైపు ఇటువైపు మొత్తం సర్వే తోటలు ఉంటాయి, సరదాగా ఉంటుంది. బీచ్ పక్కన ఈ రోడ్లో సరదాగా జర్నీ చేస్తే ఈ sankaraguptam బీచ్ ఏ విధంగా ఉందో ఒకసారి మీకైతే చూపిస్తాను, ఒకసారి వెళ్దామండి. ఈ లొకేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మనం ముందుకెళ్ళి సరదాగా అలా వెళ్ళొద్దాం. ఇలా సరదాగా ఈ బీచ్ పక్కన సర్వే తోటల్లో అలా అలా సరదాగా తిరుగుతుంటే సరదాగా భలే ఉంటుంది అబ్బా. ఒకసారి ఈ బీచ్ రోడ్ ఏ విధంగా ఉందో మీకు అంతా చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇక్కడ ఇండియా మ్యాప్ ఒకసారి చూడండి, దీన్ని జూమ్ చేద్దాం. ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లాలోని sankaraguptam అనే బీచ్కి వెళ్తున్నామండి. అక్కడ sankaraguptam బీచ్ ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. ఇక్కడైతే ఇండియా మ్యాప్ ఒకసారి చూడండి. సముద్ర తీర ప్రాంతాలన్నీ మీకు చూపిస్తున్నాను కదా. ఆల్రెడీ మీకు kesavadasupalem beach చూపించాను. మళ్ళీ దాని పక్కనుండే బీచ్ ఇది. ఈరోజైతే sankaraguptam బీచ్, అలాగే కేసనపల్లి, తూర్పుపాలెం బీచ్లు ఉన్నాయండి. వరుసకైతే సముద్ర తీర ప్రాంతాల్లో మీకు ఈ మ్యాప్లో కనిపిస్తుంది సముద్ర తీర ప్రాంతాల్లో. ఓకే, మనమైతే ఈ sankaraguptam బీచ్ ఏ విధంగా ఉందో ఒకసారి అయితే చూద్దాం. ఓకే, చూసారు కదా, ఈ sankaraguptam బీచ్కి వెళ్ళే రోడ్డు ఎక్సలెంట్గా కనిపిస్తుందండి. ఎందుకంటే రోడ్డు కానుకుని సర్వే తోటలు ఒక పక్క అయితే కొబ్బరి తోటలు, ఒక పక్క అయితే తాటి చెట్లు ఎక్కువగా ఉన్నాయండి. ఈ ప్లేస్ అంతా ఎక్సలెంట్గా ఉంది. ఇటు వెళ్తే ఏమొస్తుంది?
మొత్తం ఇది బీచ్ రోడ్ అన్న అలాగ అలా చివరికి
బీచ్కి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలా?
ఎదరి నుంచి వెళ్ళాను, కొద్ది నీళ్ళు తక్కువ ఉంటాయి. మొత్తం ఇదే ఈ రూటే.
ఈ వర్షం వాటర్ ఇది,
వర్షం మాట ఇలా స్ట్రైట్ వెళ్ళి మెయిన్ ఈ రూట్ అట్టుకుంటే మళ్ళీ లోపల నుంచి సేమ్ ఎలాగో రోడ్డు ఉంటుంది అక్కడ.
ఇది మొత్తం sankaraguptam బీచ్. ఇది కొంచెం ముందుకెళ్తే kesanapalli వెళ్తుందా?
ఆ, ఆ.
వాళ్ళు ఈ sankaraguptam బీచ్కి వెళ్ళే రోడ్లో ఇక్కడ ఎక్సలెంట్ లొకేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఒక పెద్ద కాలువలా కనిపిస్తుంది ఒకవైపు, రెండు వైపులా కాలువ, మధ్యలో ఒక రోడ్డు ఉంది. చూడడానికి ఎక్సలెంట్ లొకేషన్లా అనిపిస్తుంది నాకైతే. మీరు కూడా ఒకసారి చూడండి. యువతల పక్క కూడా చూపిస్తాను ఒకసారి, అయితే అవతల కూడా చూడండి. చాలా ఎక్సలెంట్ కనిపిస్తుంది కదా మీకు ఈ sankaraguptam బీచ్కి వెళ్ళే రోడ్డు అయితే. ఓకే, మనం ముందుకెళ్దాం. ముందుకెళ్ళిన తర్వాత అక్కడ లొకేషన్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి అయితే మీకు చూపిస్తాను. ఓకే, దాన్ని జూమ్ చేయి. చూసారు కదా, ఈ sankaraguptam బీచ్కి వెళ్ళే రోడ్డు చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఎందుకంటే ఎటు చూసినా గ్రీనరీ చాలా ఎక్సలెంట్గా ఉంది. బైక్ మీద వెళ్తుంటే చాలా చాలా బాగుందండి. ఇక్కడైతే ప్రజలు ఎవరు కనిపించట్లేదు. 1 or 2 bikes తప్ప ఎక్కువ మంది అయితే ఎవరు ఉండట్లేదు. ఈ బీచ్కి వెళ్ళే రోడ్డు అయితే చాలా ఏకాంతంగా ఉంది. ప్లేస్ అంతా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడైతే తాటి చెట్లు ఎక్కువగా ఉంటాయండి. అంటే సమ్మర్ సీజన్లో తాటికొల్లు ఎక్కువగా దొరుకుతుంది. అలాగే సమ్మర్లో తాటి ముంజలు, ఈ టైంలో అయితే తాటి పళ్ళు కూడా దొరుకుతాయండి. ఈ తాటి పళ్ళు ఉపయోగించుకుని ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి డిస్టిక్లో తాటి రొట్టెలు, తాటిగారెలు, తాటి ఇడ్లీలు కూడా తయారు చేసుకుంటారు ఈ తాటి చెట్ల వల్ల. ఓకే, మనం ముందుకెళ్దాం. ముందుకెళ్ళిన తర్వాత అక్కడ లొకేషన్ ఏ విధంగా ఉందో చూద్దాం. ఓకే, ఇదేనండి sankaraguptam బీచ్. ఒకసారి ఏ విధంగా ఉందో మనం చూసేద్దాం వెళ్ళి. sankaraguptam బీచ్ ఏ విధంగా ఉందో చూద్దాం. ఎక్కడ బ్రో మీది? ఓకే, మాది అంతర్వేది.
ఏ ఛానల్ ఏంటి?
నాదే harshasriram77 అని.
హర్ష శ్రీరామ.
చూసారు ఇక్కడ అయితే వాటర్ మొత్తం అంతా వాటర్ ఎక్కువగా ఉందండి. వర్షం వాటర్ అనుకుంటున్నాను ఇదైతే. ఇవన్నీ పళ్ళ ప్రాంతాలు కదా, అందుకే ఇలా ఉంది అనుకుంటా. అంతేనా?
పొలం కాదు, సర్వే తోటలు కదా. సో ఎక్కడెక్కడ గాడులు తీసి పెట్టుకున్నారు వాళ్ళు.
దానికి రీజన్ నువ్వు చెప్తారన్నమాట. ఇదేనండి sankaraguptam బీచ్. ఇది చాలా బాగుంది కదా లొకేషన్ అయితే. ఇది ఇక్కడ ఒక సమాధికి నిర్మించుకున్నారు ఎవరైతేనే. ఈ సమాధి పక్కన కూర్చుని ఇలా బీచ్ గాలి ఆస్వాది పాక దగ్గరికి వెళ్తాం. ఓకే, మనం ఈ sankaraguptam బీచ్ ఏ విధంగా ఉందో ఒకసారి ముందుకెళ్ళి అలా సరదాగా బీచ్ గాలిని ఆస్వాదిద్దాం. ఇంకా ఇంకా
ఉపయోగపడుతుంది కొంచెం.
ఇక్కడ చిన్న పాక కూడా ఉందండి. ఆ పాక కూడా చూపిస్తాను మీకు, రండి ఒకసారి ఎలా ఉందో. ఈ సముద్రం పక్కన ఇటువంటి పాకలు ఉండడం సహా ఇక్కడ కుర్చీ కూడా ఉంది.
బాగుంది. మీదండి ఇది? ఎందుకు నిర్మించుకున్నారు ఇది?
ఈ చేపలాట ఆడుతామన్నా.
మీరా? Okay okay. చేపల వేటకైతే ఈ విధంగా పెట్టుకున్నారండి వీళ్ళైతే. లోపలికి వెళ్దామా? లోపల తీద్దామా ఒకసారి? లోపల రా. చూసారు, చేపల వేటకి వెళ్ళినప్పుడు మత్స్యకారులు అయితే ఇటువంటి వలలు అయితే ఈ గదిని ఇక్కడ పెట్టుకోవడానికి ఉంచుకున్నారు. ఇది ఒకసారి అయితే లోపలికి వచ్చి చూపించు. పైన కూర్చుంటా.
నీకేనా?
ఇరిగిపోయింది ఇది. చూసారా, మనం sankaraguptam బీచ్లో ఇలా సరదాగా కుర్చీలో కూర్చుని బీచ్ గాలిని ఆస్వాదిస్తుంటే చాలా ఎక్సలెంట్గా ఉంది.
చేతుల గ్లాస్.
ఈ చేతులు గ్లాసు వాటర్ ఇచ్చారు మా బ్రదర్. ఆ సూర్యుడు ఆ పక్క ఆపోజిట్లో ఉంటే బాగా కనిపిస్తాను నేను. వెనక నుంచి తీసుకుంటారా? వెనక నుంచి ఆయన నన్ను కలిపి మళ్ళీ ఎదురుకొచ్చి కూడా చుట్టూరు తిప్పు.
అందులో కన్నా బాగుంది, ఇదే బాగుంది సార్.
ఈ యాంగిల్ ఇది ఇటు. చాలా బాగుందండి ఇక్కడ లొకేషన్ అయితే. మీరు ఎప్పుడైనా లైఫ్లో ఒకసారి ఇలాంటి బీచ్కి వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ sankaraguptam బీచ్ రండి ఒకసారి, చాలా బాగుంది. మీకైతే బీచ్ అంతా చూపిస్తాను ఒకసారి. అక్కడ ఏంటంటే కెరటాలు ఎక్కువ రావట్లేదు, కోసుకుపోయిందా?
అంతా ఒకటే అన్న, మొత్తం అంతా ఒకటే.
ఒకటేనా?
ఒకటే అంతా ఎక్కడికెక్కడ ఎక్కడ అవుతున్నాం.
అది kesanapalli వెళ్ళిపోతుందండి ఇలా బీచ్ పక్కన వెళ్తే.
ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఉంటుంది రోడ్డు ఒకటి, సీదా సోమవారం సంవత్సరాలు వెళ్ళిపోద్ది కేసులు.
ఓకే అండి. ఇప్పుడు పాటండి పూట
ఇప్పుడు ఇంచుమించు పూడి తగులుతుంది.
ఇప్పుడే పౌర్ణమి వెళ్ళిపోయిందండి మనకి.
కానీ ఇయ్యాలే పౌర్ణమి.
ఇవాళ పౌర్ణమా? అయ్యి
ఏం పొద్దున్న చేస్తాం, పొద్దున్న పూట ఇక్కడ దాకా వచ్చింది కదా, ఇప్పుడు నైట్ ఇంచుమించు పాక sankaraguptam.
ఆహాహా. ఒకసారి అండి, ఈరోజు పౌర్ణమి అంటే పౌర్ణమి గురించి అయితే కెరటాలు, సముద్ర కెరటాలు ఎక్కువగా ఉంటాయి. బాగా ముందుకు వస్తాయన్నమాట మామూలు రోజుల్లో కంటే పౌర్ణమి అమావాస్యల రోజుల్లో. ఒకసారి మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ సముద్ర కెరటాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను మీకు. రా దగ్గరికి రా. ఈరోజు డేట్ వచ్చి సెప్టెంబర్ 20 అండి. సెప్టెంబర్ 20 అంటే పౌర్ణమి అట. యాక్చువల్గా పౌర్ణమి అమావాస్యల్లో సముద్ర కెరటాలు బాగా ఎత్తుకి ఎగురుతాయన్నమాట. ఈరోజు సెప్టెంబర్ 20 పౌర్ణమి కారణంగా ఇక్కడైతే సముద్రంలో అలలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూడండి. యాక్చువల్గా మీకు ప్రతి పౌర్ణమి అమావాస్యలకైతే అంతర్వేదిలో షూట్ చేస్తాను. ఈ టైంలో అయితే sankaraguptam బీచ్లో ఉన్నాను కాబట్టి ఈ sankaraguptam బీచ్లో పౌర్ణమి రోజునైతే సముద్ర కెరటాలు ఎక్కువ ఎత్తుకి ఎగురుతాయి కదా. యాక్చువల్గా ఇక్కడైతే ఎలా ఉన్నాయో ఒకసారి అయితే చూడండి. ఓకే, చూసారు కదా, ఈ పౌర్ణమి రోజునైతే శంకరగుప్తంలో సముద్ర కెరటాలు ఏ విధంగా ఎగురుతున్నాయో మీకు అర్థమైంది. చాలా ఎత్తుకైతే మామూలు రోజుల్లో కంటే ఇక్కడైతే పౌర్ణమి రోజున బాగా ఎత్తుకి ఎగురుతాయండి సముద్ర కెరటాలు అయితే. ఎలా కనిపిస్తుంది ఒకసారి చూడండి. అబ్బా, ఒకసారి చంద్రుని అయితే జూమ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. పౌర్ణమి రోజు అయితే బీచ్లో అయితే చంద్రుడు అయితే ఈ విధంగా కనిపిస్తాడండి. తను కొంచెం జూమ్ చేద్దాం.
ఈ కెరటాలు కూడా బాగా ఎత్తుకొస్తున్నాయండి ఈరోజు. వెంట వెంటనే వచ్చేస్తున్నాయి ఆ కెరటాలు. ఓకే, పౌర్ణమి రోజు అయితే ఈ విధంగా ఉందండి బీచ్ అయితే. ఓకే, అలాగే ఈ శంకరగుప్తానికి చెప్పుకోదగ్గ విషయాలు ఏంటంటే ఇక్కడైతే ఎక్కువ ఆయిల్ దొరుకుతుందండి. అంటే సముద్రంలో కావచ్చు, మామూలు ఈ సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువగా ఆయిల్ దొరుకుతుంది. ఇక్కడి నుంచి అయితే సెంట్రల్ గవర్నమెంట్ అయితే పైపుల ద్వారా ఈ ఆయిల్ అంతా తీసుకుని వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ ఈ ప్లేస్ అంతా, ఈ సముద్ర తీర ప్రాంతం అంతా ఎక్కువగా పెట్రోల్ కానీ ఆయిల్ కానీ ఎక్కువగా దొరుకుతూ ఉంటుందండి ఈ ప్లేస్ అయితే. అలాగే ఇక్కడ ఆయిల్తో పాటుగా ఇక్కడ sankaraguptam ఫేమస్ ఏంటంటే ఇక్కడ జీడి తోటలు ఎక్కువగా ఉంటాయండి. అలాగే మామిడి పళ్ళు కూడా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఇది శంకరగుప్తానికి చెందిన ఈ వీడియో. ఓకే అండి, thank you. చూసారు కదా ఈ sankaraguptam బీచ్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Harsha Sriram Antarvedi. Thank you.